అందరికీ నమస్కారం మొన్నటి రోజు నాడు టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఈ యొక్క మహిళపై అత్యాచారం కేసులో వివరాలు ఇవ్వటానికి మీ ముందుకు వచ్చాను ముఖ్యంగా ఏంటంటే రెండో తారీఖు రాత్రి సుమారు రెండు గంటల ప్రాంతంలో ఈ బాధితురాలు దగ్గరికి ఈ జగదీష్ అని సస్పెక్ట్ షీట్ హోల్డరు ఇతను గతంలో చోరీలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి బళ్ళును కొని వేరే వాళ్ళకు అమ్మటంతో ఇతని పైన మన టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ దొంగతనం కేసులో ఉన్నటువంటి సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది ఇతని పైన సుమారు పది కేసులు దాకా ఉన్నాయి దీంతో ఇతని పైన కేసులు రీజ్ చేయటం అతనితోటి గతంలో అతనితో పాటు ఒక చోడు దెబ్బ కాతని ఇంటికి సమీపంలో నివసించే ఏలూరులో చోడు దెబ్బ ప్రాంతంలో ఉన్నటువంటి వసంత అని ఒక లేడీతో ఇతనికి అతను అతని కుమార్తెతోటి అక్రమ సంబంధం ఉండేది సో ఈ క్రమంలో భాగంగా ఇతను కొన్నాళ్ళు నుంచి మంగళగిరిలో ఆర్టీసీ హైర్ బస్సుల్లో డ్రైవర్గా పనిచేస్తూ మంగళగిరిలో ఉంటున్నాడు రెండో తారీఖు నాడు తాడేపల్లిగూడెంలో ఒక థెఫ్ట్ కేసులో వాయిదా ఉండటంతో అతను అక్కడికి రావటం ఆ థెఫ్ట్ కేసు నుంచి వాయిదా కటెండ్ అయ్యి ఏలూరు చోడు దెబ్బలో తన నివాసం కొలుతూ తనకి పాతపరిచయమైనటువంటి ఈ వసంత అదేవిధంగా ఆమె కూతురు తోటి ఉన్నటువంటి సంబంధంతో ఆ ఇంటికి వెళ్ళటం అక్కడ అదే సమయానికి వేరే అమ్మాయి కూడా అదే ప్రాంతంలో ఉండటం అక్కడ వీళ్ళు మాట్లాడుకోవటం దానితోటి అక్కడ ఒకరినొకరు ఘర్షణ పడిన తర్వాత ఆ అమ్మాయిని ఇతను తీసుకొని అమ్మాయికి ఇష్టానికి వ్యతిరేకంగా అమ్మాయితోటి ఇతను రేప్ చేయటం జరిగింది సో దాని మీద తర్వాత అతనితో పాటు తన ఫ్రెండ్ అయినటువంటి రెండో ముద్ద అయినటువంటి భవానీ ఇతను కూడా ఒక త్రీ సెవెన్లో కేసులు ముద్ద గతంలో తర్వాత తను ఇద్దరు కలిసి వెళ్ళి వాళ్ళని బెదిరించడం వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది దాన్ని మింజుగొని తీసుకొని వాళ్ళు మూడో తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్కి రావడంతో వాళ్ళని వెంటనే హాస్పిటల్కి పంపించడం వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం కూడా జరిగింది వాళ్ళని హాస్పిటల్ కూడా పంపించడం జరిగింది అదేవిధంగా ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మొదలు మొదలుపెట్టాము వాళ్ళని కూడా తొందరలో పట్టుకొని కోర్టు ముందు ఆధారపరచడం అనేది జరుగుతుంది ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ గతంలో ఈ ఎవడైతే ఈ సస్పెక్ట్ షీట్ హోల్డర్ ఉన్నాడో ఈ జగదీష్ అనేవాడు దాని పలు దొంగతనం కేసుల్లో ఉందాయి కాబట్టి ఇతనికి ఎవరైతే ఈ వసంత అని ఆవిడ కూడా ఈ దొంగతనం చేసేవాళ్ళందరికీ సహకరిస్తూ ఈ ప్రాపర్టీస్ని వాటిని అమ్మి పెట్టే విషయంలో సహకరించే విధంలో ఉండటంతో ఈమె పైన వేరే పోలీస్ స్టేషన్లో కూడా ఈ మధ్య కేసులు నమోదైన దాంట్లో ఆమెను పోలీసులు ప్రశ్నించడం తీసుకెళ్లడంతో ఈమె రావటంతో పోలీసులు తీసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనే నెపం ఒకటి ఉంది అదేవిధంగా వీళ్ళతోటి ఈ అమ్మాయి అక్కడ సాంఘిక కార్యకలాపాలు నిర్వహించడం జరుగుతూ ఉంది కాబట్టి ఆ విషయంలో వాడు అక్కడికి రెగ్యులర్గా అలవాటు ఉండటంతో అక్కడికి వెళ్ళటం జరిగింది దాంతో అక్కడ జరిగినటువంటి అక్కడ వేరే ఒక అమ్మాయి విజయవాడ నుంచి కూడా అక్కడికి వచ్చింది ఆ అమ్మాయి తల్లి కూడా గతంలో విజయవాడ పలు కేసుల్లో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ యొక్క కేసులో మేము ఎవరైనప్పుడు కూడా మహిళపై అత్యాచారం చేశాడు కాబట్టి వెంటనే ఆ మహిళ కూడా ఎస్సీ అవటం వలన ఎస్సీ ఎస్టీ అత్యాచారం నిరోధక చట్టము మరియు మహిళపై రేపు చేసినందుకు రేప్ కేసు కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది అదేవిధంగా రౌడీషెట్ల పైన కూడా కటింగ్ చర్యలు తీసుకోవడం కూడా జరుగుతోంది ముఖ్యంగా మీ అందరికీ తెలుసు రీసెంట్గా మన ఏలూరులో మనం గ్రీన్ సిటీలో కూడా నక్సల్ రైట్స్ని పట్టుకోవడం జరిగింది దాని మీద కేసులు పట్టుకోవడం జరిగింది కాబట్టి ముఖ్యంగా మేమందరం కూడా ఏలూరు ప్రజలందరూ కూడా చెప్తున్నాం మేమందరం కూడా మిమ్మల్ని అందరిని కూడా అభ్యర్థిస్తున్నాం ఎవరైనా మీ ఇల్లు అద్దెలకు తీసుకునే విధంగాని అద్దెలకు వచ్చిన రూపంలో కానీ మీ కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ కార్యకలాపాలను కూడా మీరు పోలీస్ వెరిఫికేషన్ చేయించుకోండి అదేవిధంగా కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా వెరిఫై చేస్తున్నాయి వాటి ద్వారా కూడా మీరు వెరిఫై చేసుకొని ఎలాంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొన్న వ్యక్తులని ముఖ్యంగా జోదము వ్యభిచారము మరియు అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలు చట్టానికి వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడే వ్యక్తులు కొన్ని కొన్ని చోట్ల మన ఏలూరులో తీసుకోవడం జరుగుతుంది వాళ్ళందరిపై నిఘా పెట్టి మీ అందరు తెలుసు మేము ప్రతిరోజు కూడా ఈ యొక్క జోద క్రీడల పైన ప్రతిరోజు కేసు రిజిస్ చేస్తున్నాం పట్టుకుంటాం జరుగుతోంది అదేవిధంగా శాంతి భద్రత వివాదం కలిగించే రౌడీ షర్ట్ల పైన కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది వాళ్ళందరినీ కూడా తీసుకురావటం బైండ్ ఓవర్ చేయించడం అదేవిధంగా చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది అందరూ కూడా చెప్తున్నాం ఎవరైతే ఈ రౌడీ షీట్లు హిస్టరీ షీట్లు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు సంవత్సరం ఆఖరు కాబట్టి వాళ్ళందరినీ కూడా పిలిపించడం వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయించడం వాళ్ళని వెరిఫై చేయటం వాళ్ళు ఏమేమి కార్యకలాపాలు పార్టిసిపేట్ చేయటం అనేదాన్ని కూడా మేము ప్రత్యేక కార్యాచరణ పథకం తీసుకొని చేస్తున్నాము ఎవరైనా కనుక చట్టానికి వ్యతిరేకంగా చట్టబద్ధంకి కనుక వివరంగా విఘాతం కలిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం అదేవిధంగా నైట్ బీటు పెరగడం కూడా జరుగుతుంది ఇప్పుడు నుంచి ఉన్నటువంటి విక్టిమ్స్ని అవర్ని కూడా మేము విక్టిమ్ గానే ఆ అమ్మాయిగా వివాహం కాలేదు కానీ ఆ అమ్మాయికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అతను కూడా దొంగతనం కేసులు మొద్దయ్యి అతని కోసం ఏలూరు రావడం కూడా జరిగింది మా దర్యాప్తులో ఆ విషయాలు తెలిసినాయి సో ఆ క్రమంలో భాగంగానే ఇది జరిగింది వీడు ఆ అమ్మాయికి వ్యతిరేకంగా ఎవరైనా సరే ఆమె ఎలాంటి వ్యక్తి అయినా కావచ్చు ఆ అమ్మాయికి వ్యతిరేకంగా ఎవరైనా కనుక వ్యతిరేకంగా ఇష్టపూర్వకం లేకుండా ఎవరైనా కనుక వాళ్ళ మీద కనుక చేస్తే అది రేపే అవుతుంది కాబట్టి రేపు కింద మేము కేసు కట్టడం కూడా జరిగింది అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల సమయంలో చేశారు అదే చెప్పాను కదండి ఈ వసంత వాళ్ళ అమ్మాయి అసలు ఎన్టీఆర్ డిస్టిక్ ఎన్టీఆర్ డిస్టిక్లో ఉన్న అమ్మాయి ఇక్కడికి వచ్చింది అనమాట ఇక్కడ తన బాయ్ ఫ్రెండ్ ఏలూరు జైల్లో ఉన్నాడని చెప్పి వచ్చింది వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంది ఇక్కడ ఏదైతే చోటుదబ్బులో ఎక్కడైతే ఆ అమ్మాయికి న్యాయం జరిగిందో ఆ ఏరియాలోకి వచ్చి ఉంటాం గతంలో వీళ్ళందరూ కూడా ఈ చోరీ కేసుల్లో ఈ ప్రాపర్టీ పంచుకునేటప్పుడు వాళ్ళకి ఈ వసంతకి వీళ్ళ తనకి కాంట్రాక్ట్స్ ఉంది ఇమీడియట్గా అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా మేము సొంతం చేయటం ఎఫ్ఐఆర్ కట్టడం కూడా జరిగింది అయితే నిన్నటి మార్నింగే అది నిన్న నిన్న మొన్నటే ఎఫ్ఐఆర్ అయిపోయింది వెంటనే విక్టిమ్ హాస్పిటల్లో చేర్చడం కూడా జరిగింది అదే అండి ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే మెయిన్ అదే చెప్పాను అమ్మాయికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు జైల్లో ఉన్నాడు ఆయన చదువుకొని వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ లో అందరూ ఇలా అయ్యారు ఇన్స్టాగ్రామ్ లో అయినట్టుగా చెప్తుంది విక్టిమ్ గార్డు సో ఆ విధంగా అమ్మాయి స్నేహితురాల్లాగా పచ్చి ఆ ఇంటికి చేరింది మన ఏలూరు మన చందన డిసెంబర్ మూడవ తేదీ నుండి సిల్వర్ జూబ్లీ వేడుకలు ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత బహుమతుల సంబరాలు అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ తగ్గింపు వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ మరియు కాంబో ఆఫర్స్ రెండు వేల ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై వెండి నాణం ఉచితం వార్షికోత్సవం సందర్భంగా కేవలం కొద్ది రోజులు మాత్రమే పదిహేను వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఫ్రాక్స్ టాప్స్ టీ టీషర్ట్స్ సూరత్ సారీ ఏదైనా ఒకటి ఇరవై ఐదు రూపాయలు ప్రత్యేక కౌంటర్ లో మంగళగిరి సారీ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒకరికి ఒక చీర మాత్రమే ఐదు వందల ఐదు రూపాయల మెన్స్ షర్ట్ కొంటే రెండవ షర్ట్ ఇరవై మాత్రమే ఫైవ్ సిల్వర్ జ్యువెలరీ పై ట్వంటీ ఫైవ్ తగ్గింపు శుభప్రదం చందన స్వర్ణాభరణం చందన బ్రదర్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలూర్